నాయుడు 17.
రాత్రి బీరంటలేనా?
కొలిమి ఆదిశేషు గారు చిరు సన్మానాన్ని స్వీకరించాలా? శ్రీకాంతేనా? శ్రీకాంత్ రెడ్డి గారు పశు పోషకులు, మేడ వంశీరెడ్డి గారు మేనమామ, బలిసింగాయపల్లి, ఫర్టిలైజర్ మైదుకూరు.
ఓన్లీ పీడేనా నాయనా? సీడ్ ఒకటే.
కొలిమి ఆదిశేషయ్య గారు చిరు సన్మానాన్ని స్వీకరించాలనా?
అది
అయిపోయిన మొత్తం అన్ని వీటిలో
లోపల ఉన్నాయి, అడిగిపోవచ్చు మీరు.
అది పోస్ట్ పోన్ అయిందండి. ఉడుకులు వచ్చింది, పొద్దున్నే వచ్చింది.
కానీ మామా ఏముంది నిలబడతాడు.
కానీ నువ్వు ఎవరు అయిపోయి నిలబడే అయిపోయి చాలా వద్దా మీకు?
రా లైట్కి రా. రా సురేష్, రా రామకి
నీ అక్క మీది
రా, తీసుకో రా.
ఇస్తే చేసుకుంటా, ఏముంది? ఏమి ఏంది నా అని
జాగ్రత్త జాగ్రత్త. బాగొట్టుకోరి. రా అన్న.
నేను చాలా పొట్టాటం వస్తుంది. పొట్టకేం పట్టుంది? పొట్టకొచ్చిన మడ్డకేముంది? రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఓకే.
పిల్లనియ్యాలండి దాసరిపల్లిలో.
అందుకనే గట్టి చెప్తున్నావు, పిల్లలు కాదు నచ్చిన ఎప్పుడు రావాలని గట్టి చెప్తున్నావు.
వాటి ఏం పడి తిరగలేక వచ్చింది.
ఎట్నో ఒకటి రెండు కాళ్ళు తిరుగు.
ఆడ ఈడంటే లేదు జనాలు దొబ్బేటోళ్ళు లేరు కాబట్టి మామూలుగా ఏదో దొబ్బి దిగుతారా, పక్క పక్క ఉంటారు.
అన్నా పోదాంనా? ఏం లేదు,
ఇలా ఏం లేదు కాబట్టి నువ్వు స్టాండ్ గిండ్లు మావానికనే ఉంది ఎక్కడ కానీ
మనకాడ లేవి, లేవు మంచికాడ.
కొనకపోలేడు ఎన్ని చేస్తున్నాడు ఏదో ఎందుకు బాగాలేదు.
ఇది
రెడ్డికి వెళ్తే ఏదో బాగాలేదండి.
తెలియదే.
కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతమ్మ గారు బిల్లలాపురం వారి జత 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి 9వ జత బయలుదేరి రావాలా. బిఎస్ఎస్ రెడ్డి గారు, సర్పంచ్ ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి బయలుదేరి. పద్మనాయుడు లక్ష్మీనారాయణ రమ్మని పోయేట్లా బయతు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి.
కట్టె పెట్టేకేమి మైకి నేను చెప్తాను.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నా.
ఆ ఏటు పడితే గోగు జ్వరం రాదు. ఆ ఏటు పడితే ఎవరికైనా వస్తుంది.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సాయి, నీ దాంట్లో ఒకసారి అవుతుంది.
అబ్బా, ఎక్కడి పందులు పటాకులు పెట్టినట్టుంది పో.
జియోనా?
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
లేస్తారు లేస్తారు. మా అమ్మ వానకి ఎవరు ఎద్దులు ఏడ ఎద్దులు
వాన పడుతుంది దూరంలో.
వర్తంతుంది.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
అయిపోయినాయా?
ఇది 8 కదా, 9, 10, 11, 3 ఉన్నాయి.
చూడు ఫ్యాన్లు వచ్చాయి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం వారి జత పోటీలో. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
250. ఉంది ఉంది. ఇది ఆడ పైన గడ్డికే ఉంది.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆఫ్ చేయి.
రెండో స్థానానికి 15 సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
5G నాది, 5G సెల్లా?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. 10 దేవుడు శెట్టి 11వ జత రెడీగా ఉండాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకున్నాయి. కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం వారి జత పోటీలో ఉన్నాయి.
అది బ్యాగ్ తీసుకో స్వామి, అది బ్యాగ్ ఇరగది వాళ్ళు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు ముందున్నాయి. కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
ఎన్ని పెట్టుకోవచ్చా బ్యాటరీలు? రెండన్నా పెట్టుకోవచ్చా?
మీకు సమయం 5 నిమిషాలు.
ఉందనుకుంటే పెట్టమంటా ఛార్జింగ్.
రెండో రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. అక్క పిండుతున్నారు పో. రసం రసం పచ్చి పులుసు మజ్జిగ సాంబార్ సాయే గండ రసం. సమయం 4 నిమిషాలు.
ఉందే నువ్వు నీ
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి 4 ముందున్నాయి.
ఇది ఎక్కుంటే వేరే కేబుల్ పెట్టుకో. ఈ రెడ్ కేబుల్ తీసి వైట్ పెట్టుకో. దీనికి సూట్ అయింది వెంకటేష్ అది. నా మొత్తం 11 జతలు వచ్చాయన్న ప్రతాప్ గారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో డిసిఎస్ఆర్ ద్వార్షల చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రొద్దుటూరు వారి జత మొదటి స్థానంలో ఉన్నాయి. అది చూడు, దీనికి ఎక్కువ చూడు. ఎక్కిందే
3 నిమిషాలు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 14వ రౌండ్లో 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆహా
నా బండ వెయిట్ 10 క్వింటాల్ అన్న.
ఆహా 15 సమయం 2 నిమిషాలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందున్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకున్నాయి. పూర్తిగా టచ్ కానీ 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఈ రౌండ్లో 198 అడుగులు లాగితే ఒక్క నిమిషం ఉన్నది. 198 అడుగులు లాగితే నాలుగో స్థానములో, అటు చివరికి వెళ్లి తిరిగి 35 అడుగులు లాగితే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి. మీరు అవుటర్స్ పక్కకు పోనా? 20 10 తిప్పేది ఇప్పుడు.
చాలా తగ్గింది ఎందుకు?
కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతమ్మ గారు బిల్లలాపురం వారి జత 4250.